ఒకటి, రెండు, మూడు. అమ్మయ్యా, నా సామి రంగా, మన్మథ నక్షత్రమా దాని మోహమా? ఇప్పుడు నా శీలం గ్యారంటీ. అబ్బా, అనవసరంగా ఆవేశపడ్డాను. చచ్చిన శవాన్ని అనుకుంటుందా? పర్లేదు. అవును, నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయానేంటి? ఆహా, ఎవరది?
నేను
నువ్వే ఇక్కడికెందుకు వచ్చావు?
పడుకోవడానికి.
పడుకోవడానికా? ఇక్కడ వీల్లేదు, బయటికి వెళ్ళి పడుకో.
ఇవాళ మొగుడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట.
ఏ, నువ్వు నేను మూడు పెళ్ళాం అయితే కదా.
అబ్బా, ఇవాళ ఏమిటోగా ఉంది, చెప్పలేని బాధ.
ఏ చేతులు పోతరా బాబు.
ప్లీజ్ ఈ ఒక్క రోజండి. అబ్బా, నరాలకి నిప్పంటుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
అమ్మో, మన్మథ తాపం మొదలైంది. అమ్మా అమ్మా,
అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు. రండి.
అయితే నేను బయటికి వెళ్ళిపోతా, నాతో పెట్టుకోకు.
అయ్యో
అమ్మా అమ్మా అమ్మా, ఇదేంటి ఇక్కడ మంచం లేదా?
అయ్యో,
అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి.
ఏమండి ఏమండి లేవండి. ఓహో, నిద్ర మాత్రలు వేసుకున్నారా? రేపొద్దున్నే చూడండి, మీకే తెలుస్తుంది.
సావిత్రి, సావిత్రి,
ఏమిటండి?
అదిగో చూసావా మన్మథ నక్షత్ర ప్రభావం. వాడెవడనుకున్నావే, నా కొడుకే.
చాలండి ప్రతాపం, వెళ్ళి లేపండి. సిగ్గు సరం లేకపోతే సరి, ఈ వయసులో కూడా సరదా లేనికి.
ఒరే రాంబాబు, రాంబాబు, లేవరా, లేవరా, లేవరా అంటుంటే.
లుంగి, ప్యాంటు, షర్టు విప్పేసిందా? నిద్ర మాత్రలు మింగానే. నిద్రమత్తులో ఏమైనా తప్పు చేశానా? అమ్మో, నా శీలం పోయిందా? వీరనా, good morning.
Good morning sir.
Boss లేరా?
ఉన్నారు సార్, నిద్రపోతున్నారు. లోపలికి ఎవరిని రానిద్దన్నారు.
బాసు ఆఫీసులో నిద్రపోతున్నారా? ఒంట్లో బాగాలేదా?
అంటే నిన్న రాత్రి అమ్మగారు అదేదో వ్రతం చేసుకున్నారంట. ఆ వ్రతంలో అయ్యగారిని బాగా యూజ్ చేసుకున్నట్టుంది, అందుకే బాగా అలసిపోయినట్టున్నారు.
ఎవరది వేరన్నా?
సార్, మన రాంబాబు గారు సార్.
లోపల రమ్మను.
వెళ్ళండి.
Good morning sir.
ఏమయ్యా రాంబాబు, రా. రాత్రి కార్యక్రమాలు బాగా జరిగాయా? రాత్రి అంతా నిద్రలేదయ్యా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నీకు
నాకు ఒకటే నొప్పులు సార్, కాకపోతే దాహం.
దాహ దేనికి?
ఏమిటో తెలియదు సార్, వెర్రి దాహం.
అదంతేలే, ఒక్కో బాడీ ఒక్కో విధంగా రియాక్ట్ అవుతుంది. ఇవాళ నో వర్క్, బయట కుండలో నీళ్లు తాగి అక్కడే పడుకో.
ఎందుకు సార్, నా కుర్చీలో నేను పడుకుంటాను.
ఇదిగో, అసలు ఈ వ్రతాలు పూజలు ఎంత పవర్ఫుల్లో నేను చెప్తా విను. నా పెళ్ళైన కొత్తలో అనకాపల్లిలో, తర్వాత చెప్తాను. హలో, అవునండి.
అద్దె కంపెనీ అండి, నేను మాధవనే మాట్లాడుతున్నాను.
ఏమిటి సార్?
మా రాంబాబు ఉన్నాండి, మా కోడలికి వాంతులు అవుతున్నాయండి.
ఉన్నాడండి. చాలా సంతోషం అండి, ఎంత శుభవార్త చెప్పారు. అంతా తల్లి దయ.
మా వాడు ఒకసారి పంపిస్తారా?
ఆహా, ఇప్పుడే పంపిస్తున్నానండి, పంపిస్తున్నాను. అనకాపల్లి దాకా ఎందుకయ్యా, మన కళ్ళ ముందు మనకు కనిపిస్తుంటేను.
ఏమిటి సార్?
అదేనయ్యా, నీ భార్య నిన్నగా వ్రతం చేసింది, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, ఆ తల్లి కరుణించింది.
అవును.
త్వరగా ఇంటికెళ్ళవయ్యా, నీ భార్య వాంతులు చేసుకుంది.
ఇంపాసిబుల్, అలా జరగడానికి వీల్లేదు. నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు.
ఏమిటయ్యా కేకలు, ఇంటికెళ్ళి అని తెలుస్తాయి. ఓ.
అదిగో
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఆ సంగతి తర్వాత. ఏంటి వాంతులు అవుతున్నాయంట?
అవునండి.
ఆ వాంతులా?
ఏ వాంతులు?
ఆ వాంతులు
ఆ వాంతులే.
ఆ వాంతులే అవడానికి వీల్లేదంతే. నాకేం తెలియదు కదా.
మన్మథ నక్షత్రం మహిమ, ఆ తల్లి కరుణించింది.
ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా?
మీ ప్రమేయమే అక్కర్లేదు, మీ చల్లని చూపే చాలు.
ఛీ,
ఏం కావాలి సార్?
ఇంత గలీజుగా పెట్టుకుంటే ఎవరు కొంటారమ్మా? అన్నీ శుభ్రంగా పెట్టుకోవాలి. అక్కడ చూడు.
అలాగే సార్, అని సర్దుతాను.
సార్ ఇదెంత సార్?
రెండు రూపాయలు.
ఇదెంత సార్?
ఒకటిన్నర రూపాయి.
ఇది సార్?
పావలా కావాలా?
కావాలి కానీ రేట్లేంటి సార్ మరీ ఇంత తక్కువగా ఉన్నాయి?
ఈ కొట్టు నాదైతేగా.
హాయ్ రాంబాబు, ఎలా ఉన్నా?
హాయ్ రాణి, బాగున్నాను. ఏమైపోయావు? ఎక్కడున్నావు?
నీతో చాలా చెప్పాలి. మన ఆఫీస్ ఎలా ఉంది? బాస్ నిన్ను ఇంకా ఫ్రై చేసుకు తింటున్నాడా?
ఫ్రై అంటే
నువ్వు ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయికి తప్ప నీ హృదయంలో ఇంకొకరి స్థానం లేదని నిరూపించు. ఆ అమ్మాయి పెట్టే బేడా తీసుకొని పరిగెడుతుంది. ఆ తర్వాత you will be happy.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
నేను నీకు చాలా విషయాలు చెప్పాలి. సాయంత్రం నాలుగు గంటల గాంధీ పార్కుకు రా, నాకు నీ సహాయం కావాలి.
సహాయమా? ఏమిటది?
ఇప్పుడేం అడక్కు, అడిగినా నేనేం చెప్పను. సరిగ్గా నాలుగు గంటల గాంధీ పార్కుకు రా, లేకపోతే నా మీద ఒట్టే.
రాంబాబు రా.
ఏమే, ఏంటి అలా పోయావు? ఎవరతను?
అతను నా పాత కొలీగ్, పేరు రాంబాబు. సాయంత్రం నాలుగు గంటలకి గాంధీ పార్క్కి రమ్మన్నాడు. నాతో ఏదో పనుందంట.
నీతో పని ఉందా? గాంధీ పార్కులోనా? సాయంత్రం నాలుగు గంటలకి. ముందు ఇంటికి పోదాం, నా గన్ను క్లీన్ చేయాలి. దా.
అమ్మో అమ్మో, ఎన్ని దెబ్బలు కొట్టాడో. వాడి చేతులు ఇరిగిపోను, వాడి శార్థం పెట్ట, వాడమ్మ కడుపు మాడ ఎంతెంత దెబ్బలు కొట్టాడు నిన్ను.
సర్లే, నీ కొడుకేదో కొట్టు పని చేసి ఉంటాడు, లేకపోతే ఎవ్వరూ అకారణంగా ఈ లెవెల్లో కొట్టరు. ఏం జరిగిందిరా?
ఏమండి, మాట కూడా పడిపోయింది, డాక్టర్ని పిలవండి.
అబ్బే మరేం పర్వాలేదండి, ఇందాక నుంచి అరిచి అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారని డాక్టర్ గారు సైలెన్సర్ బిగించారు అంతే.
అలాగా ఆ సదుపాయం ఉందని తెలిస్తే వీడు పుట్టగానే బిగించుండేవాడిని. వెధవ మాట పలుకు లేకుండా పడుండేవాడు. ఏదో అరవ కూడా పడుకో.
అయ్యో, ఉన్నదొక్కగానొక బిడ్డ, హాయిగా సంతోషంగా కాపురం చేసుకుంటాడు అనుకున్నాను. ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, అసలు ఏం జరిగిందో చెప్పరా.
మాట ఉన్నప్పుడే మనల్ని వెలివేసి సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. ఇప్పుడేం చెప్తాడు? ఇంటికి వెళ్దాం పదా, ఆ పిల్లని నిలదీసి అడుగుతాను, అసలు విషయం బయటకు వస్తుంది.